ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థులకు నా వందనములు.
ఈరోజు మేము విలువల విద్య అనే పుస్తకానికి సంబంధించిన కొన్ని విషయాలు మీకు వివరిస్తాం.
నైతిక విలువలు పడిపోతున్న నేటి సమాజాన్ని దృష్టిలో ఉంచుకొని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి అనుమతితో మన HRD minister Shri Nara Lokesh గారు విద్యార్థులలో విలువలు పెంపొందిస్తే సమాజం బాగుంటుంది అనే మంచి ఉద్దేశంతో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని విలువలతో కూడిన విద్య కోసం పిల్లలకు పుస్తకం రూపొందించవలసిందిగా కోరారు.
బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విలువల విద్య అనే పుస్తకాన్ని రూపొందించారు. ఈ పుస్తకం ప్రత్యేకించి ప్రభుత్వ పాఠశాలల్లో ఒక పాఠ్య పుస్తకంగా ఉన్నాయి. వాటిలో మేము ఒక పద్యం చెబుతాము.
కుండ చిల్లిపడిన గుడ్డ దోపగవచ్చు, పనికి వీలు పడును బాగుగాను, కూలి పడిన నరుడు కుదురుట హృదయ విశ్వదాభిరామ వినురవేమ.
దీని భావం, కుండకు చిల్లు పడితే దానికి అడ్డుగా గుడ్డ పెట్టి మరలా దాన్ని ఉపయోగించుకోవచ్చు. కానీ మానవుడు చెడు అలవాట్లకు బానిస అయితే మరలా బాగుపడడం చాలా అరుదు, మంచి దారిలోకి రాడు. ఇటు చూడండి, చెడు అలవాట్లు సిగరెట్, మందు, సెల్ ఫోన్ లాంటివి, ఇలాంటివి మానవులు ఈ మధ్య చాలా అలవాటు అయిపోతున్నారు. ఇలా అలవాటైతే జీవితాలు నాశనం అయిపోతాయి.
మా పాఠశాలలో కూడా డ్రగ్స్ గురించి, మత్తు పదార్థాల గురించి చెబుతూ ఉంటాడు. సేవ్ నో టు డ్రగ్స్ అనే కార్యక్రమం కూడా చేశారు. ఈ మధ్యనే శ్రీ నారా లోకేష్ గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారితో పాఠశాల విద్యార్థులతో విలువల విద్యా సదస్సు ఏర్పాటు చేశారు.
2 గంటల పాటు ఈ సదస్సు జరిగింది. ఇందులో చాగంటి వారు చక్కటి మాటలు చెప్పారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని అంశాన్ని చక్కటి ఉదాహరణగా వివరించారు.
అలాగే గురువు గారు ఒక చక్కటి మాట చెప్పారు. అదేమిటంటే, అమ్మకి మనం చెప్పలేని పని అస్సలు చేయకూడదు. అంటే మనం చేసే ప్రతి పనిని మనం మన అమ్మకి చెప్పగలగాలి.
అంటే ఉదాహరణకి పిల్లలు తెలుసో తెలియకో సిగరెట్లు లాంటివి కాలుస్తుంటారు. ఆ పనిని మనం అమ్మకి చెప్పగలమా? చెప్పండి. చెప్పలేం. కాబట్టి కనుక ఆ పనిని మనం చేయకూడదు.
గురువుగారు మరొక పద్యం చెప్పారు. అన్నిటికన్నా గొప్ప ధర్మం ఏది అని ఒక బాలిక ప్రశ్న అడగగా మహాభారతంలోని ఈ పద్యం చెప్పారు. ఒరులేయవి యొనరించిన నరవర ప్రియము తనంబునకగు తానురలుకు నవసేయుకొనికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. దీని అర్థం ఏమిటంటే, ఇతరులు మనల్ని ఏ విషయంలో బాధ పెడతారో ఆ పనిని మనం వేరొకరి విషయంలో చేయకూడదు.
ఉదాహరణకి మనం 6వ తరగతిలో జాయిన్ అయినప్పుడు మనల్ని పెద్ద క్లాస్ వాళ్ళు తిట్టి లేదా కొట్టినప్పుడు మనం బాధపడతాం కదా. ఆ బాధ ఏంటో మనకు తెలుసు కదా. మనం పెద్ద క్లాస్కి వెళ్ళాక ఆ చిన్నపిల్లల్ని మనం బాధ పెట్టకూడదు.
మన ఇంట్లో రోజూ జరిగే ఒక ఉదాహరణ చెబుతాను. డ్యూటీలో యజమాని తిట్టాడని మా నాన్న బాధతో ఆ కోపాన్ని అమ్మ మీద చూపెడతాడు. అమ్మ ఆ కోపాన్ని పిల్లల మీద చూపెడుతుంది. పిల్లలు ఆ కోపాన్ని బొమ్మల మీద, వస్తువుల మీద చూపెడుతూ ఉంటారు. కనుక మనం పడిన బాధను మనం వేరొకరికి కలిగించకూడదు.
ఇలాంటివి గురువు గారు ఎన్నో చెప్పారు. ఇలాంటి విలువలతో కూడిన విద్య ప్రభుత్వ పాఠశాలల్లో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మీకు తెలిసిన పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.
ఇటువంటి విషయాలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.